అరే పండుగ ఈరోజు లడ్డుగానికి ఇంకా యాదిగానికి చుక్కలు చూపిస్తాయుడు. లడ్డుగాని కోడి గుడ్డు రోజుకొకటి గోవిందా.
అవును గాని ఈ అధికారికి ఏం చేసినావురా?
వానికి రచ్చ రంబోలా.
అవునరా కిక్కు, ఈ అదిగాడు బాగా ఏడుస్తుండు, ఏం చేసినావురా?
ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఇంకా వాట్సాప్లో అని నంబర్ పెట్టిన.
అవును గాని నంబర్లు పెట్టినా అంటున్నావు, ఇంతకేం చేసినావు?
సెప్టిక్ ట్యాంక్లో ఓవర్ నిండిన ఫోన్ లానికే వస్తాయి ఇక.
అవునా, మంచి పని చేసినావురా.
ఆగురా ఆగురా, యాదిగాడు వస్తుండు.
నమస్తే నమస్తే, బాగున్నారా? ఓ మంచిగున్నా. ఏంది ఏ ఇవాళ ఆరు నూరు అయినా నూరు ఆరైనా ఎంతకైనా పురస్తే ఇవాళ మనదే కావాలి, మనకే రావాలి. ఉంటా ఉంటా మంచిది. ఏ ఇవాళ మొత్తం మనం నేను సొంతం తీసేసుకుంటా అంతే ఫిక్స్. అమ్మా అరే యాదే, ఓ యాదే, ఏ ఏమైనా పురస్తే ఇలా అసలే ఊరుకోవద్దు. ఇన్ని రోజులు నుంచి అంటే ఏదో ఉన్నావు. అరే యాదే,
ఏందే ఒకటే పిలుస్తున్నావు, ఏందో చెప్పరాదు.
అబ్బా ఏం చెప్తున్నావురా నువ్వు? గంతగానం పిలుస్తుంటే వస్తలేవు. నాకు టెన్షన్ మీద టెన్షన్ అవుతుంది.
అబ్బా ఏం టెన్షన్ పడుతున్నావే, మనకి ఏం తక్కువ ఉందనే, పైసలు ఇట్లా లేవా, ఫుల్ ఎంజాయ్ చేద్దాం, అంత బాధ ఏముంది నాకు అర్థం కాదు.
అరే యాది, ఇలా ఎవ్వరేమని అనుకోర్రా భయ్, పాట పాడాల్సిందే, లడ్డు దక్కించుకోవాలి. అరే ఎన్ని లక్షలైనా పోయినరా, మొత్తం మీద సాధించి తీరాలరా.
<laughs> ఏంది అన్న ఏమో పాట పాడతా పాట పాడతా అంటారు, సరే చెప్పరా అదే నేను కూడా రామనుకుంటా. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజు అల్లుకున్న రోజు, ఏదో జరగాలని.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
ఏం పాట రాది? బుడపోరాలు ఎవరన్నా ఇంటే బో శుద్ధినరు, బుద్ధి లేదంటే బోధిను అంటే దమ్మత్తుందా అని దర్వాజా కొరిగిండంట నీ అంటాడు. వేరేం పాట తెలియదు, సినిమా పాట తెలియదు, ఏం మనిషిరా నువ్వు?
అబ్బా అన్న నన్ను తిప్పలే పెట్టకే, నాకు పాట అంటే తెలియదు ఆయనకు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి గాయతుంది నాకు.
అబ్బాబ్బాబ్బా, యాది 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 అంటే గింత ఆది మరుపులోని వారా నువ్వు? నాకు తెలియపాయ్. అసలు ఏం పండుగరా ఇది? గాయత తెలియదు అర నీకు?
ఏ ఊకో అన్న, గీ పండుగ గురించి నాకు తెలియకపోవడం ఏంది? చిన్ని చిన్ని గణపయ్య, చిన్నారి గణపయ్య, బుజ్జి బుజ్జి గణపయ్య, మా బొజ్జ గణపయ్య, ఇలా వినాయకుల పండుగ నాకు తెలియకపోవడం ఏంది?
ఆ గా గణపతి పండుగనేరా. గణపతి పండుగ అంటే బాలాపూర్ లడ్డు, గణపతి పండుగ అంటే ఖైరతాబాద్ లడ్డు. గా లడ్డును దక్కించుకోవాలి వేలం పాటేసి ఎన్ని లక్షలైన పురస్తేరా.
అన్న నాకు రాని ఆలోచన నీకు వచ్చిందే అమ్మా. ఆ బాలాపూర్ లడ్డు కోసం అయితే ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, పెద్ద పెద్దోళ్ళు లైన్లు కడతారే. అయినా మనకేం తక్కువ ఉందే, మనము పోటీ పడదాం ఈసారి, మనము దక్కించుకుందాం. ఆస్తి లేదా, అంతస్తు లేదా,
అంతేనారా?
అంతేనే.
ఇంతకు ఏమైదావరా మళ్ళా?
ఏముంది, నేను సర్పంచ్ అవుతా, నువ్వు ఎమ్మెల్యేగా, కథం అయిపోతుంది.
అరే అది నువ్వు ముద్దుగానే చెప్తున్నావురా, ఎంత మంచిగా చెప్పినా బరాబరే. కానీ నువ్వు సర్పంచ్ కావాలన్నా నేను ఎమ్మెల్యే కావాలన్నా ముందు బాలాపూర్ లడ్డు దక్కాలి మనకు, అర్థమైందా? పోయినసారే ముప్పై లక్షల ఒక వెయ్యి పోయిందట. ఈసారి మనం ఏం చేయాలి? యాభై యాభై లక్షలైనా వాడాలి, మొత్తం మీద దక్కించుకోవాలి. అప్పుడు మన కోరికలు నెరవేరుతాయి.
అన్నా ఈసారి వెనక పోయే ప్రసక్తి లేదు, భయపడే ముచ్చట లేదు. ఆరు నూరైనా నూరు ఆరైనా ఈసారి మాత్రం బాలాపూర్ లడ్డు దక్కించుకోవాల్సిందే. అన్నో ఇంకో విషయం, ఈసారి ఖైరతాబాద్ వినాయకుని కంటే పది ఫీట్లు ఎక్కువనే పెట్టాలి. మన ఊర్లే మూత మోగాలే, అక్కడ జనాలు మొత్తం ఇక్కడ మర్రాలే. మన ఊర్లో అంటే ఏందనుకున్నావు, అట్లా ఉండాలి.
అంతేరా, తగ్గేదే లేదు.
తగ్గేదేలే.
అన్నా ఇవాళ పాత్రము ఒక ఫుల్ బాటిల్ తెచ్చుకొని ఫుల్ ఎంజాయ్ చేద్దామే. అయింది అయిపోయింది.
అంతేనా?
ఆ ఫుల్ ఫుల్ దావత్
ఏ ఫుల్ తాగుడు తాగుడే.
తినుడు తిండేరా.
తినుడు తినుడే, ఏం ఊరుకునే పరిస్థితి లేదు.
అంతే.
అంతే.
ఇక మొదలు పెట్టినారు మీ తాగుడు మీద మన్నుపోయా, మీ తాగుడు మీద దుమ్ము పోయా. చెప్పి చెప్పి నానోరే పోతుంది. సంసారం మీద పట్టే లేదురా నీకు. నీకు పెళ్లి మీద సోయి నాదరా గిట్ట తాగితే పిల్లని ఎవడిస్తారా? ఆయనకేమో మొక్కంగా మొక్కంగా పెళ్లి చేసిన, నీకున్న అదర సోయి పెళ్లి మీద ఈ తాగుడు మీద మన్ను పోయ్యా. ఏం తాగినా తాగుతారు, తాగిన పైసలన్నీ సీసాలకే పెట్టిర్రు.
నీకే ఇంత మొండితనం ఉంటే వాళ్ళకెంత మొండితనం ఉండాలి అంకుల్.
ఈ అమ్మ ఒర్రకే ఇంకా మస్తుగున్నాయి పైసలు, ఎందుకు కొడుతున్నావు అట్లా?
అయ్యో ఏంది నువ్వు కష్టం చేసిన పైసలు అరా? నీ పెయిన్ వచ్చిన అదరా కష్టం చేసి చెమట తీసి తెచ్చినావురా.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎందుకే వరుడు ఊకే ఊరంతా వచ్చేటట్టు వస్తుంది. ఓ శివకలేని కష్టం చేసింది.
ఏమంటావురా? చేయలేదారా కష్టం? నేను బుక్కడు బుక్కడు నీళ్ళు తాగుకుంటా కడుపు కట్టుకొని కష్టం చేయలేదారా? నేను రైల్వే స్టేషన్ కాడ, బస్ స్టాప్ కాడ మొక్కజొన్న కంకులు, చేపులు, బత్తాయిలు ఇవన్నీ కూరగాయలు అమ్మి నేను ఆడ ఐదు ఎకరాలు జాగా సంపాదించిండ్రా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అమ్ముకొని తిని పైసలు కట్టుకొని మంచిగా తెయ్య తక్కలు ఆడుతుర్రు.
భజన ప్రతిదానికి భజన.
ఎందుకు వస్తున్నావు నువ్వు కాతిరుగా? నువ్వు సంపాదించింది మాకా మందికా?
వా వా, నీకేం రాందే, నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటావే. నువ్వు తన కూర్చొని నిమ్మలంగా తినుండక ఎందుకే మా మీద ఎందుకే కొడతావు ఊకే? నీకేం పని లేదా నీకు?
అయ్యో రంది పాడుగాను, నేను మొక్కంగా మొక్కంగా పెద్దోనికి పిల్ల దొరికింది, ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసిన. నీ మీదనే ఉంది నా నాకు రంది. నీకు పిల్ల ఏడ దొరుకుతుందో ఏమో, నీతోటే ఉంది నాకు రంది.
ఎందుకు రంది పడుతున్నావు వాని మీద షడా? పైసలు ఉంటే పచ్చిస్ మంది దొరుకుతారు. వానికి తగ్గట్టు ఏమన్నా పుట్టపోయిందా పిల్ల? నేను ఎట్లా చేసుకున్నా వాని సుధా ఎదురు కట్టం ఇచ్చి పెళ్లి చేపిస్తా. మరి అసలు పైసలు లేకనా?
ఏమిరా పైసలు పైసలు అని అంటున్నావు? గుట్టకెళ్ళి రోజు ఒక్క రాయి తీయర్రి, గుట్టు ఉంటుందా పోతుందా? సంసారం కూడా అంతే. ఇంకా నయం నీ పెళ్ళం కాక ఇంట్లో ఉంటే అది కూరగాయలకు పోయింది, అది మంచిది కూడా కాదు. నీ బూరు వీకు షారు కాసు.
ఏం చేయమంటావు చెప్పు రాదా, అసలు ఏం ముచ్చట చెప్తావు చెప్పు.
ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు అనుకుంటుర్రు, ఏమో ముచ్చట పెడుతుర్రు. మీ సంగతి ఏంది? నేను మీ పెళ్లికి మొక్కిన మొక్కే ఆడుంది, మీరు మళ్ళీ ఏమిటికో సంస్కారం కడుతుర్రు ఎందుకురా?
ఏమనుకుంటున్నావమ్మా? బాలాపూర్ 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 లడ్డు అంటే ఏమనుకుంటున్నావు? యాభై లక్షలైనా పర్లేదు, ఆ లడ్డు కనుక ఉన్నావు అనుకో నేను సర్పంచ్ అయితే అన్న ఎమ్మెల్యే అవుతాడు. ఇట్లా అంటే పోతా యాభై లక్షలు. ఏమనుకుంటున్నాయే?
నేను లడ్డు కొంటా లడ్డు కొంటా అంటున్నారు. మీ రెక్కల కష్టమారా? నేను చెమట తీసి సంపాదించిన కష్టం. నేను మొక్కిన మొక్కు తెల్లారినాకనే మీరు ఏ ఆటలన్నా ఆడుకోండి.
నీ మొక్కు మొక్కినాకనే లెక్క తీరా. అది ఎందుకు అడుగుతున్నావు అబ్బా? అరే రే రామశంకర, పొద్దంచెలో రిస్తున్నావే నువ్వు. అబ్బా ఏం చెప్పాలి నీకు? ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు, ఎన్నిసార్లు చెప్పినాక అంతే. బాబా ఇది ఇంత అబ్బబ్బా రామ రామ శంకర ఏమరు చెప్పేదిరా
చెప్పి చెప్పి ఆష్టకు వస్తుంది, ఏం చెప్పాలి నువ్వు ఉన్నాక.
ఏమైందిరా, ఏమో లొల్లి పెట్టుకుంటున్నారు?
అన్న.
అబ్బా మంచిగా వచ్చినావయ్యా. ఈయన పెళ్లి గురించి ఎంత కష్టపడ్డా ఎంత బాధపడ్డా, నువ్వు కూడా పిల్ల కొరకు ఎంత బాధపడ్డావు
అరే నిజమేరా మీ అమ్మ చెప్పేది. ఎక్కడెక్కడ తిరిగినా నీకు ఎవడన్నా పిల్లని ఇస్తాను వచ్చినాడ్రా? ఎవడన్నా నీకు పిల్లని ఇస్తాను వచ్చిండా? ఆఖరికి ఎవడు పిల్లని ఇవ్వకపోతే ఇక నీకు తెలిసిందేనా, ఎదురు కట్నం ఇచ్చి ముసలిది తీసుకొచ్చి పెళ్లి చేస్తుంది. ఆ ముసలిదాన్ని ఎందుకురా ఇబ్బంది పెడుతుర్రు?
జర చెప్పయ్యా. ఈయన పెళ్లి కొరకు ఎంత కష్టపడ్డానో ఎంత బాధపడ్డానో నువ్వే చెప్పు జరా.
అరే ముసల్దాన్ని ఎందుకు ఇబ్బంది పెడుతుర్రా? ముసలిని పెళ్ళి అప్పుడు మొక్కున మొక్కు, ఆ మొక్కడ తీర్చరాదురా, మీకు కూడా ఇంట్లో మంచిగా ఉంటుంది.
గా మొక్కే అయ్యా, ఉప్పలమ్మ తల్లికి ఈయన పెళ్లి అయితే ఆటపిల్లని కోస్తానని మొక్కిన. జర చెప్పు, జర నువ్వన్న చెప్పు, ఆ మొక్కు తీర్పమను.
మొక్కు తీర్చినాక మీ ఇష్టం వచ్చిన ఆట ఆడుకోర్రి, అప్పుడు మిమ్మల్ని ఎవరు అంటారా? మీ ఇచ్చా మీరు రచ్చా?
అయ్యా ఈ పెద్దోనికి ఎట్నో పెళ్లి చేసినావు కష్టపడి, ఈ చిన్నోనికి కూడా ఏమన్నా చూసుకొచ్చి జర నీకు పుణ్యం తగ్గుతుంది, ఏమన్నా చూసుకొచ్చి ఎన్ని పైసలు అయినా ఖర్చు అయినా సరే కానీ జర లగ్గం చేయి చిన్నోనికి.
మీ కూడా లేదమ్మా,
లేదా అంగడి పోయింది.
అంగడి పోయినా అది వచ్చినాక చెప్పు. ఏయ్ మంచిగా మీ భార్య నువ్వు మీ తమ్ముడు ఇట్లా అందరు కలిసి నిమ్మలంగా ఓ ఆడపిల్లని పట్టుకొని పోయిరాది. రేపు పోయే ఆడపిల్లని పట్టుకురా రేపు పోయి
సరే తీయ తెత్తా
తెస్తాం తెస్తామే, ఏమా ఒకటే ఉంది మంచిగా తెస్తాం మొత్తం.
అందరు కలిసి పోయినామ్మా. నేను పోతున్నా తమ్మి, నేను పోతున్నా నేను.
సరే సరే తీయవా, అయింది అయిపోయింది.
సరే తీయ,
రేపు పొద్దుగాల నువ్వు కూడా రాయే దేవుని దానికి పోయి ఆడ మొక్కు తీసుకొని వద్దాము.
నువ్వు సుద్ధ రాయే.
నేనెందుకు బిడ్డ, నా సాతగాని పానము, నా కాళ్ళు గుంతున్నాయి. తమ్ముడు నువ్వు నీ పెళ్ళం పోయి మంచిగా ఉప్పలమ్మ తల్లికి మొక్కి మీరు సంతోషంగా ఉంటే నాకు కూడా సంతోషమే బిడ్డ. నిమ్మలంగా పోయిరండి.
సరే తీ, నేను మళ్ళొత్తా అన్న, నేను మళ్ళొత్తాను అక్కడ వేస్తా.
సరే తీ. ఎటు పోతున్నావా? అరే రేపు పొద్దున వెళ్ళేం పోవాలి మళ్ళా.
సరే సరే
మావాడు కూడా లేడు, ఏడికి పోయిండు కనిపిస్తలేడు.
కికో కికో,
ఎందుకు అంత ఆగంగా వస్తున్నావు?
నేను నీ దగ్గరికి వస్తున్నారా?
ఎందుకు?
అరే కిక్కు, నీకు ఒక మాట చెప్పాలరా.
ఎందురా అది?
ఆ బొర్రే అది లడ్డు సీను ఇద్దరు కలిసి మేకను కోస్తుర్రా, దావత్ చేసుకుంటుర్రా వాళ్ళు.
వాళ్ళ దగ్గర గంతగానం పైసలకి ఇడుగురా?
వాళ్ళకు లక్కీ లాటరీ పడ్డదిరా.
అట్లనా? సరే సరే నేను చూసా నువ్వు.
సరే కిక్కు.
వాడు ఏటను కోసినట్టే తిన్నట్టే తిన్నట్టే.
ఎన్ని రోజులకు లెటర్ కలిగింది. ఓ అన్నా ఏం చేస్తావే? మేకందేమంటే వెంట పోయినావు. నడు చదిరా
నడు నడు నడు, పొద్దు పోతుంది. యాటను కొయ్యాలి, మంచిగా కొబ్బరికాయ కొట్టాలి, మళ్ళా కొడుకు కొట్టాలి.
నడివేదో ఇగో మేక పిల్ల ఆగలేదు. జల్ది నడు
ఆగరా ఆగరా, ఇగో ఈ ఫుల్ బాటిల్ నల్లబెట్టు. పా పా, కొబ్బరికాయలు తెస్తుర్రా? వీళ్ళ కాళ్ళకు లక్షలాంటి దొరికిందని అనొద్దు. ఏమంటున్నా, ఆడళ్ళ ఆడళ్ళని వచ్చే మాట ఆగదంటారు, జర జాగ్రత్త.
అబ్బో ఏదో దేవుని అదృష్టం వల్ల అట్లా వచ్చింది.
బాబా బాబా, మేకపిల్లని ఎంత ముద్దుగా పట్టుకోతుర్రా. పర్రి పర్రి మీ సంగతి చూస్తా.
నడు.
అటు ఇటు పెట్టి దేవుడి గుడి కాడికి వచ్చినాం. తల్లి
మంచి పెట్టి పసుపు కుంకుమ పెట్టు,
పెడుతున్నా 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 తల్లి,
మంచిగా మొక్కు.
పట్టుకోరా, మంచిగా పట్టుకోరా జర.
మంచిగా పడుతున్నా.
కూరగాయలు ఆగం శివరాత్రి
ఆ తర్వాత కానీ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టు, మీకు ఆత్మ
ఇదంతా అయిపోయినాక నాకు ఎక్సెల్
అవుతుంది.
మాత్రం ఉంది బాగా.
కొనియాలి, ముందే చెప్తున్నా.
ఎక్సెల్ తర్వాత
సరే
మల్పురా దీన్ని ఇంకా చూస్తూ ఈడిక పొద్దుపోతుందిరా.
మొక్కు మంచిగా మొక్కు మొక్కు.
ఎప్పుడు వండుకుంటావు, ఎప్పుడు తింటావు, ఏం కథ? తల్లి ఒక్క దెబ్బకి జర తీయాలి, జర పట్టుకోరా కాలసందులల్లా కాలసందులల్లా.
పద్ధతి
తల్లి ఏం తక్కువైంది? కోట తెచ్చినావురా, పోసినావా?
తెచ్చినా పోతా ఇప్పుడు, పోతా ఇక ఇప్పుడు.
అన్ని తెచ్చి కానీ మంచిగా మొక్కేయండి.
జర్ర తల్లి ఈసారి జర ఏమనుకోకు, మా యాది గాని పెళ్ళినాడు మొత్తం నిండా మంచిగా పుల్ బాటిల్ తెస్తా, కళ్ళు తెస్తా, జర పోయి పట్టుకోరా పట్టుకోరా పోనీయకురా.
పట్టు ఇటు పట్టు.
జబ్బరాస్ తల్లి, ఇప్పుడు నేను నిజంగానే
ఏస్ దెబ్బ.
సగం సగం వేస్తుంది. అది లెక్క. అది ఓకే ఓకే, చాలా పట్టురా, పట్టు పట్టు తల్లి, పట్టుకో పట్టుకో పట్టుకో.
ఏ కానీ
ఏయ్, ఎందుకు వచ్చినావు?
దేవుని మొక్కు కోసుకుంటున్నాం, నీకెందుకు?
అయితే మేక కోయమన్నదా నిన్ను?
అవు మళ్ళా తలకాయ ఊపింది, జెర్సిచ్చింది, కోసుకుంటున్నాం.
అట్లనా? మీరిద్దరు కూడా తలకాయ రూపీలు కాబట్టి ఫస్ట్ మిమ్మల్ని కోసిన తర్వాతే దాని సంగతి.
వాయ్యో అమ్మో అమ్మో అమ్మో
ఉరకనా ఉరకనా దొరకకే ఉరికే ఉరికే అన్నా, ఉరికే ఉరికే దొరకకే దొరకకే ఉరుకు ఉరుకు.
ఓరి అది దొరికితే నిజంగా నరికినట్టున్నారా. ఉరుకురో ఉరుకు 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 ఉరుకు. ఓరి గట్ట నిలబడుతున్నాయో పొలంలో బొమ్మ నిలబడ్డట్టు. ఆ పిల్లని దొరికినంటే నిన్ను అందుకుంటారు. నడువు ఉరికిరా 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 ఉరికిరా.
అమ్మా, చిన్నపిల్ల ఇట్లా అంట్లానా అంట, తల కోస్తారంట. అమ్మా, ఇంకోసారి ఇటు వస్తే నరికేస్తా నరికేస్తా ఇద్దరికి. నీకు ఫ్రీడమ్ ఇచ్చిన వెళ్ళిపో, హాయిగా బతుకో.